రామనా?
వా, చెప్పు.
Ready? Your time start. 1, 2, 3.
అమ్మాయి ఇట్లా పోతున్నాయి సామె. రైట్.
సెకండ్లు కంప్లీట్. ఒక్క రౌండ్ పూర్తి. మంతటి శ్రీశైలం గారు.
అందరూ మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుతున్నాం.
శ్రీశైలం గారు.
Okay sir, okay.
రెండు రౌండ్లు కంప్లీట్ అయినాయి. మూడో రౌండ్ స్టార్ట్.
మంతటి శ్రీశైలం గారు.
నాలుగో రౌండ్ స్టార్ట్.
నాలుగో రౌండ్ కొనసాగుతుంది. మంతటి శ్రీశైలం గారి వృషభ రాసులు. నిమిషాల 30 సెకండ్ల ఐదు రౌండ్లు కంప్లీట్ చేసుకొని ఆరో రౌండ్ కొనసాగుతుంది.
<laughs>
చెప్పాలని శ్రీశైలం
తొలగించబడుతుంది ఏడో రౌండ్ సూర్యుని.
ఆడు ఈ బండి అయిపోయిన మళ్ళీ ఒక్కదానికన్నా జాయిన్ అవుతాడు ఆడు. ఒక్కదానికన్నా జాయిన్ అవుతాడు మళ్ళా. ఆ? వస్తూనే ఉంటాడు ఇంకా. అవునా?
వినోద్, లైన్ ఓకేనా వినోద్? ఓకే.
ఇప్పుడు సూర్యు ఉరకలే కదా.
సెకండ్లకు ఏడు కంప్లీట్, ఏడో రౌండ్ కొనసాగుతుంది. శ్రీశైలం తోక ఇరవద్దు, శ్రీశైలం తోక ఇరవద్దు అని మరి మరి కోరుతున్నా. గడ్డంపల్లి గ్రామస్తులు తెలియజేయడం ఏమనగా, తొమ్మిదో రౌండ్ సిద్ధంగా మంతటి శ్రీశైలం గారు. 1 నిమిషం 20 సెకండ్లు మాత్రమే ఉంది.
అరే, వాటర్ బాటిల్.
సిద్ధంగా మంతటి శ్రీశైలం గారు, ఓన్లీ 50 సెకండ్లు మాత్రమే ఉంది.
రావాలి, అయిపోయింది.
ఏ బజీ.
టేప్, టేప్ ఇంకా రెడీగా ఉండాలి. మంది ఎక్కువ అని చెప్పు.
ఏ మంది ఎక్కువ.
30
సెకండ్లు మాత్రమే ఉంది. 25 సెకండ్లు మాత్రమే. 6, 5, 4, 3, 2, 1, స్టార్ట్.
ఎన్ని రౌండ్లే? ఎనిమిది రౌండ్ల 250.
258.
ఎనిమిది రౌండ్ల 258 మొత్తం. ఎనిమిది రౌండ్ల 258 ఫీట్లు. తొమ్మిది కూడా కాలేదా? ఏమన్నా ఇచ్చినావు?